శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ. సీతారామ లక్ష్మణులు దండకారణ్యమును సమీపించగానే ఋషులు నివసిస్తున్న ఒక ఆహ్లాదకరమైన కుటీరముల సముదాయం కనిపించింది. ఫల పుష్పభరితములైన ఎత్తైన వృక్షములచే పరివేష్టించబడి పక్షుల కిలకిలారవములతోనూ వేద మంత్రోచ్చారణతోనూ ప్రతిధ్వనిస్తూ ఆ ఆశ్రమం చూసేవారు ఎల్లరి హృదయంకి పవిత్రం చేస్తూ ఉంది. ఎటు చూసినా కుశతృణములు, నారవస్త్రములు పరచబడి ఉన్నాయి. లేళ్లు, జింకలు, ఇతర వన్యమృగములు నిర్భయంగా సంచరిస్తున్నాయి. రామలక్ష్మణులు తమ వింటి నారులను సడలించి ఆశ్రమంలోకి ప్రవేశించారు. ఋషులు సంతోషంగా వారిని స్వాగతించి వారుండటానికి సముచితమైన ఒక కుటీరాన్ని ఇచ్చారు. అంతటా ఆ రాత్రి గడిపిన మీదట రాముడు ఋషుల వద్ద సెలవు తీసుకొని సీత మధ్యలోనూ లక్ష్మణుడు ఆమె వెనుక నడుస్తుండగా అరణ్యంలో మరింత లోనికి చొచ్చుకు వెళ్ళడానికి సాహసించారు. వారలా సాగిపోతూ ఉండగా ఒక మహాకాయుడైన భయంకరుడైన రాక్షసుడు అకస్మాత్తుగా వారి ముందు ప్రత్యక్షమైనాడు. వాడు రక్తపు మరకలు పడిన పులిచర్మను ధరించి లోతుకుపోయిన కళ్ళు, పొడవైన వాడికూరలు, వంకరటింకరగా ఉన్న దవడలు, బాణ కడుపుతో ఉన్నాడు. మూడు సింహములు, నాలుగు పెద్ద పులులు, రెండు తోడేళ్లు, పది జింకలు, ఒక ఏనుగు మరియు వారి తలలు వాడి శూలం నుంచి వేళ్లాడుతూ రక్తమోడుతూ ఉన్నాయి. మూర్తీభవించిన మృత్యువులా కనిపిస్తున్న ఆ భయంకర రాక్షసుడు భీకరంగా గర్జిస్తూ ముందుకు దూకి సీతను ఒడిసిపట్టుకున్నాడు. అంతటా కొంత దూరం వెనకకు పోయి ఆ రాక్షసుడు బిగ్గరగా, ఈ స్త్రీని నా భార్యగా చేసుకుంటాను, తక్కిన మీ ఇద్దరి రక్తం తాగుతాను అంటూ గర్జించాడు. దానితో రాముడు, అయ్యో, సీత వేరొకటి చేత స్పర్శించబడటం చూసి భరించటం నా తండ్రి మరణం కంటే మరింత బాధాకరంగా ఉంది అన్నాడు. అయితే లక్ష్మణుడు మాత్రం అటువంటి మాటలు మాట్లాడే మనోభావంలో లేడు. అతడు రాముణ్ణి నిందిస్తూ, అలా ఏడుస్తూ ఊరికెక్కడ ఎలా నిలబడగలుగుతున్నావు? నేను ఈ రాక్షసుని వధించి భరతుడి మీద ఇంతకాలంగా నేను పెంచుకున్న కోపాన్ని ఇప్పుడు వెళ్ళగక్కుతాను, చూస్తుండు అన్నాడు. ఎవడివిరా నువ్వు, నా అడవుల్లో చొరబడ్డావు అని రాక్షసుడు పెద్దగా అరిచాడు. అందుకు రాముడు, మేమిద్దరం క్షత్రియులం, నీవు నా భార్యను ఎత్తుకుపోయి ఇలా మమ్మల్ని అడ్డగించే సాహసం చేస్తావెందుకు అని అన్నాడు. దీనికి రాక్షసుడు బదులిస్తూ, నా పేరు విరధుడు, నేను ధ్రువుడికి అతని భార్య అయిన శతహ్రద ద్వారా పుట్టిన కుమారుణ్ణి. నేను చేసిన ఘోరమైన తపశ్చర్యకు మెచ్చిన బ్రహ్మదేవుడు నాకు ఏ ఆయుధముల వల్ల చావు లేకుండా వరమిచ్చాడు. కనుక ఈ సుందరాంగిని నాకు వదిలేసి మీరు పారిపోగలిగితే పారిపోమ్మని సలహా ఇస్తున్నాను అన్నాడు.
దానితో రామలక్ష్మణులు వేగంగా తమ ఖడ్గములు దూసి రాక్షసుడి వైపుకు దుమికారు. కానీ వారు ఎంత తీవ్రంగా అతని శరీరాన్ని కత్తితో పొడిచినా గాయపరిచినప్పటికీ ఆ రాక్షసుడు రామలక్ష్మణ్ తన చేతులతో ఎత్తుకొని అరణ్యాంతర్భాగంలోకి తీసుకెళ్లిపోసాగాడు. ఇది చూసిన సీత, ఓ రాక్షస, దయచేసి వీరిద్దరిని వదిలిపెట్టి వారికి బదులుగా నన్ను తీసుకుపో అంటూ దీనంగా విలపించింది. ఇది విన్న రామలక్ష్మణులు విరధుణ్ణి తక్షణమే వధించాలని నిశ్చయించారు. మానవాతీతమైన పరాక్రమం ప్రదర్శిస్తూ రాముడు ఆ రాక్షసుని కుడి చేతిని నరికివేయగా లక్ష్మణుడు వాడి ఎడమ చేతిని తెగగొట్టాడు. కానీ ఎన్ని పిడిగుద్దులు గుద్దినా తన్నినా రాక్షసుడు చావలేదు. ఇది చూసి రాముడు లక్ష్మణునితో, ఈ దానవుడిని యుద్ధంలో చంపటం కుదిరే పని కాదు కనుక వీడిని సజీవంగా భూస్థాపితం చేద్దాం. నేను వీడికి కాపలా కాస్తుంటాను. నీవు త్వరగా ఒక గోతిని తవ్వు అన్నాడు. లక్ష్మణుడు గోతిని తవ్వే సమయమునకు విదురుడు తిరిగి స్పృహలోకొచ్చి రామునితో, ఇప్పుడు నేను నిన్ను గుర్తిస్తున్నాను. వాస్తవమునకు నేను తుంబురుడనే గంధర్వుణ్ణి. అప్సరసి అయిన రంభ పట్ల నేను కామోద్వేగంతో ప్రవర్తించినందున కుబేరుడు నన్ను శపించి నీ వలన నాకు విముక్తి కలిగే వరకు నన్ను రాక్షసుని కమ్మన్నాడు. నాకు శాప విముక్తిని కలిగించడానికై నన్ను ఈ గోతిలో పూడ్చిపెట్టు. ఆ తర్వాత దయచేసి ఇక్కడికి పన్నెండు మైళ్ళ దూరంలో నివసిస్తున్న శరభంగ మహర్షిని కలుసుకోవటానికి వెళ్ళు. నీవు ఆయనను చూసినప్పుడు ఆయన నీకు ఎంతో ప్రయోజనకరమైన సలహా ఇస్తాడు అని చెప్పాడు. రాముడు ఆ రాక్షసుని గొంతుపై పాదం పెట్టి ఉంచగా లక్ష్మణుడు గోతిని తవ్వడం కొనసాగించాడు. ఆ పైన లక్ష్మణుడు అది పూర్తి చేసిన మీదట రాముడు గగ్గోలు పెడుతున్న ఆ రాక్షసుడిని ఆ ఆఘాతంలో తోసివేసి వేగంగా రాళ్లతో వాణ్ణి కప్పివేశాడు. అలా తుంబురుడు శాపవిముక్తి పొంది రాక్షస దేహాన్ని వదిలి స్వర్గానికి వెళ్ళాడు. రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి శరభంగ మహర్షిని దర్శించడానికి బయలుదేరారు. వారు ఋష్యాశ్రమాన్ని చేరేసరికి అక్కడ చక్రములు నేల కానకుండా నిలిచిన ఒక దివ్య రథంపై స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు ఆసీనుడై ఉంటాను చూసి ఆశ్చర్యానికి లోనైనారు. ఇంద్రునితో పాటు ఇతర దేవతలు కూడా వచ్చి ఉన్నారు. ఆయన శరభంగంతో సంభాషిస్తూ ఉన్నారు. హరితాశ్వముల చేత లాగబడే మరొక దివ్య రథం గగనతలంలో వేచి ఉంది. అయితే అటు వస్తున్న రాముణ్ణి గమనించిన ఇంద్రుడు ఇతర దేవులతో, భగవానుడైన రాముడు నన్ను ఇప్పుడే చూడగోరను. రావణ సంహారం చేసిన తర్వాతనే ఆయన నన్ను చూడాలనుకుంటున్నాను అన్నాడు.
వెయ్యి అశ్వములు లాగుతున్న తన రథం మీద ఇంద్రుడు ఆకాశమార్గానికి ఎగసిపోయాడు. ఈ అద్భుతంను వీక్షించినందున సీతారామలక్ష్మణులు వేగమే వెళ్ళి శరభంగుని పాదములు స్పర్శించారు. అంతటా ఋషి చేత స్వాగత సత్కారములు పొందిన మీదట రాముడు, ఓ ఋషి సత్తమా, ఇక్కడకు ఇంద్రుడు ఏ కార్యార్థం వచ్చాడో దయచేసి మాకు చెప్పండి అన్నాడు. కఠోరమైన తపస్సాధనలు ఆచరించి నేను సముపార్జించుకున్న పుణ్యం వల్ల బ్రహ్మలోకాన్ని నన్ను తీసుకువెళ్ళడానికై ఇంద్రుడు ఇక్కడికి రావడం జరిగింది. కానీ నీవు సమీపంలోనే ఉన్నావని నాకు తెలిసినందున ఈ లోకమును విడిచి వెళ్లే ముందు నిన్ను చూడగోరుతున్నానని స్వర్గాధిపతికి చెప్పాను అని శరభంగుడు సమాధానమిచ్చాడు. తాను ప్రవాసంలో ఉండే కాలంలో నివసించుటకు ఒక ప్రదేశమును సూచించవలసిందిగా రాముడు శరభంగుణ్ణి అభ్యర్థించాడు. ఋషి సమాధానమిస్తూ, హే భగవాన్, నీవు సుతీక్షణ మహర్షి వద్దకు వెళ్ళాలి. ఆయన నీకు అరణ్యంలోని అత్యంత ఆహ్లాదకరమైన ప్రదేశంలో తగిన నివాసం కల్పిస్తాడు. ఓ రామా, నాకు సంబంధించినంతవరకు ఒక ప్రార్థన ఉంది. దాన్ని నెరవేర్చమని వేడుకుంటున్నాను. నేను ఈ దేహము త్యజించవలసిన సమయం వచ్చింది. అందువల్ల నీ సన్నిధిలోనే నన్ను దేహత్యాగం చెయ్యి నీవు అన్నాడు. ఈ మాటలంటూ శరభంగుడు అగ్నిని రగిల్చి అందులో ఆజ్యమును కుమ్మరించగా ఆ అగ్ని ఉజ్వలంగా మండింది. అంతటా మంత్రోచ్చరణ చేస్తూ ఋషి అగ్నిప్రవేశం చేయగా ఆయన దేహం కాలి భస్మమైపోయింది. ఆ పిమ్మట తక్షణమే శరభంగుడు యవనభరితమైన కళ్ళు చెదిరే తేజోమయ దేహంతో అగ్ని నుండి ఆవిర్భవించాడు. అంతటా ఆయన బ్రహ్మలోకమును అధిరోహించగా బ్రహ్మలోకవాసులు ఆయనను స్వాగతించారు. ఆ తర్వాత అక్కడ సమావేశమైన ఋషులు రాముని వద్దకొచ్చి, ఈ అరణ్యంలో నివసిస్తున్న మాలో చాలామందిని రాక్షసులు నిర్దాక్ష్యంగా చంపివేస్తున్నారు. నీవు మాతో వచ్చి ఇప్పటికీ చెల్లు చెల్లాచెదురై పడి ఉన్న మృతకళేబరాలను చూడవచ్చు. ఓ రామా, మాకు రక్షణ కల్పించవలసిందిగా నిన్ను సవినయంగా వేడుకుంటున్నాము అంటూ విన్నవించుకున్నారు. ఒక క్షత్రియుడుగా నేను మీ సేవకుడిని, అందువలన మీకోసం ఆ రాక్షసులను తుదముట్టిస్తాను అని రాముడు ఋషులకు హామీ ఇచ్చాడు. మునులతో కలిసి రాముడు సుతీక్షణుని ఆశ్రమానికి వెళ్ళాడు. రాముని అభివాదములు స్వీకరించిన మీదట ఆ ఋషి ఆయనతో, ఓ రాఘవ, నీవు చిత్రకూటమునకు చేరితివని తెలిసి నీ రాక కోసం నేను ప్రతీక్షిస్తూ ఉన్నాను. నేను బ్రహ్మలోకమును అధిరోహించే ముందు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు ఇక్కడికి వచ్చి నేను నా యొక్క ఘనకార్యములచే సర్వలోకాలను జయించిన విషయం తెలియపరిచాడు. నీ భార్య మరియు సోదరునితో ఆనందించుటకు ఆ లోకాలన్నిటినీ నీకు సమర్పిస్తున్నాను అని అన్నాడు.
అయినను తాను నివసించుటకు ఒక అనువైన ప్రదేశాన్ని సూచించమని రాముడు ఋషిని అడుగగా తన స్వంత కుటీరమునే ఆయన ఉపయోగించవచ్చునని ఋషి చెప్పాడు. కానీ రాముడు, మేమిక్కడ ఉంటే జింకలను చంపటం చేత మీ అసంతృప్తికి కారణమవుతాం అని తిరస్కరించాడు. సీతారామలక్ష్మణుల రాత్రి సుతీక్షణుని ఆశ్రమంలోనే గడిపారు. మరునాటి ఉదయం రాముడు మహర్షికి వందనం చేసి సెలవు తీసుకున్నాడు. సుతీక్షణుడు రాముడిని ఆలింగనం చేసుకుని దండకారణ్యంలోని వివిధ ఋష్యాశ్రమాలు దర్శించిన మీదట తిరిగి తన ఆశ్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.